మేము ఇచ్చేస్తాం అంటే అతని దగ్గర 4 రూపాయలు మిగులుతాయి.
హ్మ్.
దాంతోపాటు ఆ డబ్బులతో అతను తన బిడ్డల్ని చదివించుకోవడమా, ఒక ఆస్తి సమకూర్చుకోవడమా. రోజుకి 1000 రూపాయల్లో 500 దాచాడు అనుకోండి, ఎందుకు బియ్యం ఫ్రీగా ఇస్తున్నాం కదా, 5 కిలోల బియ్యం.
హ్మ్. అవును.
అలాగే వాళ్ళ కూరలకి వాటికి 50 రూపాయలు వేసుకోండి రోజుకి,
హ్మ్.
పోను మిగతాది ఉంచుకోవచ్చుగా చక్కగా.
హ్మ్.
లేదు టిఫినా, ఎంటర్టైన్మెంటా, ఎంజాయ్మెంటా అన్నీ కలిపి 500 అనుకుందాం రోజుకి, ఒక 500 మిగులుతుందిగా.
అవును. హ్మ్.
లేదు 500 రూపాయలు సంపాదించుకునేవాడికి 200 రూపాయలు ఖర్చు పోను మిగులుతుందిగా. వాళ్ళకి ఇల్లు, సొంత ఇల్లు ఫ్రీగా అయిపోయింది, సొంత ఇల్లు ఫ్రీగా ఇవ్వు, నీ జేబులో డబ్బులు అక్కర్లా.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వ పథకం ఉంది అక్కడ, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని.
హ్మ్.
వాళ్ళకు ఒక సొంత ఇల్లు ఇచ్చి, వాళ్ళకి సొంత ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చి, తక్కువ ఖర్చుతో లేదా ట్రాన్స్పోర్టేషన్ ఇస్తే, వాళ్ళకి ఆసుపత్రి విద్య వైద్యం ఉచితంగా అందిస్తే వాళ్ళు బాగుపడటానికి ఒక అవకాశం ఉంటుంది. నీ దగ్గర ఆశా వర్కర్లు, డ్వాక్రా గ్రూపుల ద్వారా వాళ్ళతో నిరంతర అనుసంధానం ఉంది ప్రభుత్వానికి. లేకపోవడం అంత అమాయకత్వం ఏం లేదు అక్కడ. వీళ్ళ ద్వారా ఖచ్చితంగా తాగనీయకుండా చూడండి, లేదా ఖచ్చితంగా వాళ్ళు చదువుకునేలా చూడండి, ఖచ్చితంగా వాళ్ళు బాగుపడేలా చూడండి అనేది ప్రోత్సహించాలి ప్రభుత్వాలు.
హ్మ్. అవును. అవును.
లేదు అదే ఇంట్లో ముఠా మేస్త్రి గారి భార్యకి ఆ ఏరియాలో చిన్న వ్యాపారం పెట్టుకునేటట్టు, ఆమెకి ఇస్తర్లు కుట్టే అలవాటు ఉంది, ఆమెకి ఆ వ్యాపారం చేయించేటట్టు, ఆమెకి లేకపోతే బట్టలు కుట్టే అలవాటు ఉంది, ఆ మిషన్ కొనిపించి దాని ద్వారా చేయించడం, ఇదంతా ఒక సిస్టమ్. అంటే ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు అది కాదా చేసేది? ఇప్పుడు మార్గదర్శులు చేసేది అది కదా?